తిరుపతి జిల్లా కేవీబీ పురం మండలం అతిసార వ్యాధి కలకలం. అతిసార వ్యాధితో రెండు సంవత్సరాల చిన్నారి దర్శిని మృతి. కాట్రపల్లిలో అతిసార వ్యాధి ప్రబలినట్టు భయాందోళనలు చెందుతున్న ప్రజలు. అతిసార వ్యాధిని ఆంగ్ల భాషలో డయేరియా అంటారు. ఈ అతిసార వ్యాధి మామూలుగా వైరస్ వల్ల వస్తుంది. రెండు సంవత్సరాల కంటే తక్కువ వయస్సు కలిగిన పిల్లలకు రోటా వైరస్ వల్ల వస్తుంది. ఇదే అతిసార వ్యాధితో పాటు నెత్తురు పడితే డీసెంట్రీ అంటారు. పిల్లల్లో మృత్యువుకు ఇది అతి ముఖ్యమైన కారణం. డీసెంట్రీ వివిధ రకాలైన బ్యాక్టీరియా, ప్రోటోజోవాల వల్ల వ్యాపిస్తుంది. కలరా కూడా ఒక రకమైన అతిసార వ్యాధి. రోగి బ్రతికితే డయేరియా, చస్తే కలరా అంటారని పాత సామెత. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం ఒక మనిషి రోజులో మూడు లేక అంతకంటే ఎక్కువ సార్లు వదులుగా విరేచనాలు చేసుకుంటే దాన్ని అతిసారం అంటారు. ఐదు సంవత్సరాల లోపు పిల్లల్లో మరణానికి అతిసార వ్యాధి రెండవ ప్రధాన కారణం. అతిసార వ్యాధి సురక్షిత నీరు తాగుతూ పరిశుభ్రత పాటించడం వలన నివారించవచ్చు. డయేరియా ఐదేళ్ల లోపు పిల్లల్లో పోషకాహార లోపానికి అతిసార వ్యాధి ప్రధాన కారణమవుతోంది. దీనికి సంబంధించి మురగయ్య మాట్లాడుతూ అందుబాటులో లేని ఆశా వర్కర్ కవిత, ఆరోగ్య సిబ్బంది, హెల్త్ డిపార్ట్మెంట్ నిర్లక్ష్య వైఖరి కారణంగానే దర్శన మృతి చెందినట్లుగా ఆరోపించారు. జరిగిన సంఘటనపై వన్ జీరో నైన్ టూకి ఫోన్ చేసి నేరుగా కలెక్టర్తో మాట్లాడడం వల్ల కలెక్టర్ వెంటనే స్పందించి డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ను, జాయింట్ కలెక్టర్ను కాట్రపల్లి గ్రామానికి పంపడం జరిగింది. అధికారులు కాట్రపల్లి గ్రామంలో డయేరియాను అదుపులో తీసుకున్నట్టుగా సమాచారం.
తిరుపతి జిల్లా కేవీపురం మండలం కాట్రపల్లి విలేజ్ వి మురుగయ్య నేను మాట్లాడుతుండేది. ఈడ వచ్చి ఇప్పుడు రెండు వారాలుగా వాంతులు బేదులు విపరీతంగా అయింది. దీన్ని వచ్చి ప్రభుత్వానికి కూడా తెలియపరిచినాము. మళ్ళా ఈ వాంతులు బేదులు కూడా వాళ్ళు వచ్చి ఒక రౌండ్ చూసిపోయినారు. చూసిపోయినారే కానీ ఇంటింటికి వచ్చి మాత్రలు ఇవ్వడం కానీ, వాళ్ళకి ఏదైనా మెడిసిన్ చేయడం కానీ, ఏ ఇంట్లో ఏం జరుగుతుందని అడిగి తెలుసుకోవడం కానీ లేదు. క్యాంప్ అయితే పెట్టినారు. ఆ వాంతులు బేదులు అవుతున్నది ఎస్సీ కాలనీలు అయితే వాళ్ళు క్యాంపు పెట్టింది వచ్చా ఊర్లో పెట్టినారు. ఊర్లో పెట్టేసి వీడికి ఏదో అట్ట వస్తారు అట్ట పోతా ఉన్నారు. ఎవరికి ఏం మంచి చెడ్డ చూసింది లేదు, చేసింది లేదు. ఆశా వర్కర్ వచ్చి దీని గురించి పట్టించుకోవటమే లేదు. ఏ ఆశా వర్కర్ పేరు కవిత.
ఆశా వర్కర్ పేరు ఏం పేరన్నా? ఎక్కడ ఉంటారు ఆమె?
ఆమె కాట్రపల్లిలోనే ఉంటుంది.
ఆ.
కాట్రపల్లిలో ఉన్నా కూడా ఏది చేయదామె, ఊరికే వస్తుంది, స్టైల్గా వస్తుంది, పోతుంది. ఈడ వచ్చి ప్రతి ఒక్క ఇంట్లో వచ్చి అడిగి తెలుసుకోవాలనే బాధ్యత కూడా లేని ఆశా వర్కర్నే మాకు పెట్టున్నారు. ఈడ డాక్టర్లు వచ్చినారు, రాత్రి అంతా పట్టుకొని నిద్రపోయినారు. రాత్రి అంతా కలరా వచ్చి ఈడ మొత్తం మందికి వాంతులు బేదులు అవుతా ఒక పాప కూడా చనిపోవడం జరిగింది. ఈ పాప చనిపోయినా కూడా వాళ్ళు వచ్చే దాన్ని పరామర్శించలా. ఇంతవరకు వాళ్ళు అక్కడే కూర్చున్నారు. రాత్రి పాపం నిద్రపోయి వాళ్ళు కొంచెం లేచి పళ్ళు తోముకొని టిఫిన్ చేసేదానికి ఉంటారు వాళ్ళు. ఇక్కడైతే ప్రాణాలు పోయి మేము ఆపదలో ఆ పోరాడుతున్నాం, కొట్టుముట్లాడుతున్నాం.
ఇప్పుడు ఈ చ- ఈ చనిపోయిన పాప వయసు ఎంత?
చనిపోయిన పాపకి రెండు సంవత్సరాల వయసు.
ఆమె పేరు ఏం పేరు?
ఆ పేరు నా పేరు పేరు వచ్చాంగడా, పాప పేరు నా వచ్చాంగడా,
వర్- వర్షిత.
దర్శిని.
దర్శిని.
పాప పేరు దర్శిని. వాళ్ళ
ఈమెకి మోషన్స్ అయినా ఈ పాపకి?
ఈ పాపకి రాత్రి కాడ నుంచి పదహైదు సార్లు మోషన్స్ అయినాయి.
అయినా? ఆ.
పదహైదు సార్లు అయినప్పటికీ కూడా ఈడ వచ్చి హెల్త్ డిపార్ట్మెంట్ క్యాంప్ పెట్టినారు. వచ్చి రాత్రి నుంచి ఒక్కసారి కూడా నిన్న సాయంకాలం నుంచి రాలా. నిన్న మధ్యాహ్నం ఒకసారి అటు వచ్చి అటు చూసుకొని పోయినారు. అందుకని ఈ పాప చనిపోయింది కాబట్టి దీనికి కారణము గవర్నమెంటే కానీ, గవర్నమెంట్ అంటే మన హెల్త్ డిపార్ట్మెంట్కే ఇది బాధ్యత వహిస్తుంది. మేము ఈ పాపని తీసుకొని పోయడా ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర పెట్టి ధర్నా కూడా చేయాలనుకుని ఉంటాము. కానీ దీనివల్ల ప్రభుత్వం ఏమి ఆలోచించి నిర్ణయం తీసుకుంటుందో తీసుకోవాలి.
ఏది కావద్దు.
வேதி ஆவறது பதினஞ்சு நாளாவும் சொல்லிக்கிட்டு ஹாஸ்பிட்டலுக்கு போய்க்கிட்டு வந்துருந்தாங்கிறாங்க. இப்போ எங்கள் பையனுக்கு கூட ஆனாக்கா இவர் தான் அவங்க ட்ரீட்மெண்ட் பண்ணாரு. ஒரு மணி நேரத்தில் நல்லா போச்சு.
இன்னைக்கு யாரும் இல்லை, ஒரு பொண்ணு தான் ஒரு பையன் ఒకే కేసు చూసా.
వాళ్ళు ఇద్దరు వచ్చారు, ఒక పర్లేదు, ఒక ఇద్దరు పిల్లల్ని పంపించినాం.
మిగతా పర్వాలేదా?
లాస్ట్
தண்ணி எஃபெக்ட் இல்லைங்கிறாங்களே.
இப்போ தண்ணினால எஃபெக்ட் இருக்குதோ. சுரட்சா ஹாஸ்பிட்டலுக்கு திருப்பதி ரெட்டி அண்ட் ரெட்டி காலனிக்கு போனாக்கா பிளட் டெஸ்ட் பண்ணா அதில் வந்து தண்ணினால ப்ராப்ளம் இருக்குதுன்னு சொல்லி அவர் சர்டிஃபிகேட் பண்ணிட்டார் அவரு.
డి గారు,
వాటర్ ప్రాబ్లం లేదన్నారు. వాటర్ ప్రాబ్లం ఇక్కడ ఏం లేదు సార్. నీట్గా శానిటేషన్ చేయించాము, వాటర్ శానిటేషన్ క్లీన్ చేయించాము.
డైరెక్ట్ పంపింగ్.
Sir Dayakar sir E O P ఏడ?
ఈ రోజు చల్లినారు, ఈ రోజు చల్లినారు, ఈ రోజు వచ్చింది కాబట్టి ఈ రోజు చల్లినారు.